Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Venusompuram గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల నుంచి ఈ నాలుగు పళ్ళ కోడే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దీని యొక్క సైజ్ వచ్చేసి అరవై ఒకటి అంగుళాలు అంటున్నారు. ఎండి నిరంజన్ గారు ఈ కోడే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఇది నాలుగు పళ్ళతో ఉంది, సైజు అరవై ఒకటి అంగుళాలు ఉందట. సో కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. ని- నిరంజన్ గారి నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు ఏవైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర పందెం కోడలు కానీ, వ్యవసాయం కోడలు కానీ, ఎద్దులు కానీ, నాటు కోడలు, నాటు ఎద్దులు కానీ ఏవైనా సరే ఫ్రెండ్స్, మీ దగ్గర Ongole ఆవులు కూడా ఉంటే కూడా పెట్టండి వీడియో ఫొటోస్ తీసి. నా channel number nine double five zero seven one eight five three zero. So దీని యొక్క రేట్ ఏం చెప్పలేదు. రేటు మరిన్ని వివరాల కోసం రైతు నంబర్ ఉంటుంది టైటిల్లో, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు తెలుసుకోండి. ఇది పందెం కూడా ఫ్రెండ్స్. దీనికి ఆల్రెడీ బేటలు కూడా వేస్తున్నారు. బేట వీడియో వీడియో కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోకపోతే. Thank you.